ఏ- ఏం చెప్పాలి జై భారత్ మాతాకి. వాళ్ళు ఉగ్రవాదులు మన మన పర్యాటకులను మన పర్యాటకులను చంపినందుకు, చంపి మన మోడీ గారిని మన ప్రైమ్ మినిస్టర్కు చెప్పుకోపో అని అన్నందుకు మన మోడీ గారు మ- మన మోడీ గారు మంచిగా ఇది ఏంది సింధూరం అని పేరు పెట్టి, సింధూరం అంటే మనకు స్త్రీలకు బొట్టు, మరియు నార్త్ సైడ్లోనేమో ఇదేంది మా మాంగళ్యం
నువ్వు దూరం పోవాలన్న కొంచెం ఇన్వాడదాం హిందీలోనేమో సింధూరం అంటారు, మన తెలుగులోనేమో బొట్టు అంటారు.
తెలుగులోనేమో బొట్టు అంటారు. కాబట్టి ఈ సింధూరం అని పేరు పెట్టి వాళ్ళందరినీ ఉగ్రవాదులను లేపినందుకు ఎంతో ధన్యవాదాలు మన ఎంపీకి. ఇదే విధంగా వాళ్ళు మళ్ళా మనకేమన్నా తిరిగి రా వస్తే మన మోడీ తిరిగి దెబ్బ కొడదానని అంటున్నాడు.
మన మనలో ఒక ఫోటో తీయరాము దూరంకి వెళ్ళి
అది ఎంతో సంతోషం. ఇది మన అందరి ఐకత్యంతో అందరము మన ఆర్మీలకు జవాన్లకు ఎంతో సహకరించి మనం ఎంటుండాలి. జై భారత్.
యుద్ధంలో మన సైనికులు సాధించిన విజయానికి నిదర్శనంగా ఈ యాత్ర అనేది చేస్తున్నాం మనము.
ఆడికైతే ఒక ఫోటో తీ
ఇది ఏంటంటే ఆదర్శంగా ప్రపంచాన్ని మొత్తానికి ఆదర్శంగా మనం నిల నిలుస్తున్నాం. అందుని బట్టి ఆ సైనికులకు ఇంకా చనిపోయిన వాళ్ళకి కూడా మనం వందనాలు చెల్లిస్తున్నాం.
ఫోటో తీయ
మీరు అనుకురా మేడం, అందరు ఏకతాటిగా హిందువులు అందరూ ఇట్లా వస్తారని మీరు అనుకురా మేడం?
అనుకోలేదండి.
అనుకోలేదు కదా.
అందరం మనం ఐక్యంగా మన భారతదేశాని కోసం నిలబడదాం.
ఓకే, ఈ కెరీట్ అంతా ఎవరికి దక్కుతుంది?
మోడీ గారికి, మన ప్రధానమంత్రి గారికి,
కిందికి పో.
సైనికులకు
సైనికులకి సైనికులకి
మొత్తం రా
ఈ కెరీట్ మొత్తం సైనికులకే మళ్ళీ ఒక్కసారి హిందుత్వాన్ని కలిపినందుకు
సైనికులకి
బాబు ఇక్కడ ఇక్కడ ఇక్కడ
ఆ హిందుత్వం భారతదేశంలో అన్ని కులాలు ఉన్నాయి మతాలు ఉన్నాయి అందరం కలిసి మనం గెలిచినాం సైనికులు మనం గెలిపించినారు మోడీ గారు మనకు అండగా నిలబడ్డారు.
ఓకేనా?
ఓకే.
మాతరం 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 జై
వందే మాతరం వందే మాతరం
జై శ్రీరామ్
జవాన్ జై జై జవాన్ జై జవాన్
జై కిసాన్ జై కిసాన్.
జై కిసాన్ జై కిసాన్
జై జవాన్ మాతరం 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 మాతరం
వందే మాతరం వందే మాతరం
जय बोलो भारत माता की जय बोलो भारत माता की।
జై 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 మాతా భారత్ మాతా జై జై మాతా భారత్ మాతా జై బోలో భారత్ మాతా కీ.
జై